Hi friends, welcome back to KVH news channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో అయితే ఉన్నామండి. ఇది అడ్రస్ వచ్చేసి అనంతపూర్ జిల్లా ఉండింది ముందు. సో ఇప్పుడు పుట్టపర్తి జిల్లాకి అయితే మార్చానండి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా, కదిరి నుంచి బస్ స్టాండ్ నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుందండి. రైల్వే స్టేషన్ పక్కనే అనమాట ఇది. సో ఇది వచ్చేసి ఈరోజు మంగళవారం అండి. మంగళవారం మధ్యాహ్నం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే జరుగుతుందండి. సో మేకలు పొట్టేలు ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయని ఈ వీడియోలో అయితే చూపిస్తాను గైస్. సో మనం సంతలోకి అయితే వెళ్దాం, వచ్చాను గైస్. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయి ఎర్రవి, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా ఇవి జతనా? 25,000? 28. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పెద్ద పొట్టేలు ఎర్రవి ఎర్రవి అడుగుతున్నారు చాలా మంది నాకు. కదిరికి అయితే వచ్చినాయండి పొట్టేలు మాత్రం ఈసారి. 28,000 చెప్పినాడు ఆయన. ఎన్ని కేలు వస్తుందో? 20 పైన, 25 పైన వస్తుందంట. ఫైవ్ చూసండి ఎర్ర పొట్టేలు ఇవి. ముందర ఇంకా ఉన్నాయి, నేను పెట్టేస్తాను ఫ్రెండ్స్ అన్నీ. ఓకే, చూపిస్తాను చూడండి అన్నీ. ఇంకా ముందర ఉన్నాయి, నేను పెడతాను చూడండి గైస్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మన కదిరి సంత అంటే ఇది. ప్రొద్దుటూరు ట్రావెలర్ కూడా వచ్చేసినారు అన్న ఇక్కడ కదిరి సంతకి, యూట్యూబర్ అనమాట. ఎంతక్క? 17.5నా? 17.5 అంట గైస్. భారీగా ఉంది ఇది మాత్రం పొట్టేలు. ఓ 35 కేజీలు దానికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం భారీగా ఉంది పెద్ద పొట్టేలు. ఎవరైనా అడిగిరా అక్క? ఎంతకు అడిగిరి? ఎంతకు అడిగిరి? 16.5కి. మన కదిరి సంత అండి. 16.5కి అడిగినారంటే ఇవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయండి ఎర్ర పొట్టేలు ఉన్నాయి, అడుగుతాం. నా ఎట్లా చెప్పినారు నా జత?
23 అని చెప్పినా.
23.5. మన కదిరి సంత అండి. 80 ఎర్ర పొట్టేలు 23,500 చెప్పినారండి జత. బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు. ఎన్ని కిలోలు వస్తాయన్నా ఇది?
ఏమో తూకం వేసినామా?
ఆయనకి ఎంత ఉంటుందో కేజీలు తెలియదంట. మీరు ఎంత ఉంటుంది అనుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి అన్ని ఎర్ర పొట్టేలు ఈ వారం వచ్చినాయండి. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే ఇన్ని ఎర్ర పొట్టేలు. ఈ వారం చాలా వచ్చినాయండి ఎర్ర పొట్టేలు మాత్రం. చూసాను ఫ్రెండ్స్, ఇవి మాత్రము భారీగా ఉన్నాయి అన్ని ఎర్ర పొట్టేలు. ఫుల్ వీడియో వచ్చేసి నా ఛానల్ ఫుల్ వీడియో కాదు, షార్టే, ఇది ఫుల్ వీడియోనే అండి. ఓకే, నేను షార్ట్ కూడా క్రియేట్ చేస్తాను ఇది. Okay, bye friends. Hi friends, ఇక్కడ ఉండి అడుగుదాము. ఎట్లా చెప్పినారు నేను?
అయిపోయినా.
బేరం అయిపోయినా? ఎంతకి?
ఎట్లా అయినా మా పిల్లడు మాట్లాడి.
అవునా?
ఎంతతో కొన్నారు ఇవి? ఎంతతో కొన్నారు?
21 3 అన్న.
21. హాయ్ ఫ్రెండ్స్, 21,000తో కొన్నారంట అండి మన కదిరి సంతలో. వేరేనండి, 21,000తో కోతలు వేస్తున్నాడు ఆయన. బాగానే ఉన్నాయండి ఇవి మాత్రం పొట్టేళ్ళు. ఈయన కొన్నాడు, కోతలు వేసుకుంటున్నాడు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈడే ఉన్నాయండి ఎర్ర పొట్టేళ్ళు. దాని మనకు తెలిసిన అయిపోయినాయి అనమాట. తలుపులు అయిపోయి. ఓ దాదా దాదా ఎట్లా అయిపోయినావు జత? 30,000? మన తాత మన కోసం చెప్తే 20,000 అయినా అమ్ముతాడంట ఇవి. 30,000 చెప్పినాడు జత. నువ్వు చెప్తే 20,000కి అమ్ముతా అంటున్నాడు. అట్లేం లేదు, 30,000 చెప్పినాడండి జత. అన్నీ ఎర్ర పొట్టేళ్ళు ఇవి. ఇవన్నీ మా ఊరు సైడ్వే అండి. మా ఊరు పక్కలోనే తాత ఊరు, తాత మా ఊరు పక్కలోటివి ఇవి. అన్నీ ఒరిజినల్గా అమ్ముతా అంటాడండి తాత ప్రతి సంతలో. తలుపుల గాలివీడు కదిరి అండి. చూడండి, అన్నీ చూపిస్తా తిరిగి. ఇవి ఒకటి ఎన్ని కేజీలు వస్తాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే 20 కేజీలు దానికి వస్తాయి అనుకుంటాను. బాగానే ఉన్నాయండి ఇవి ఎర్ర పొట్టేలు మాత్రం. ఈ వారం అయితే ఎక్సలెంట్గా వచ్చినాయండి ఎర్ర పొట్టేలు మాత్రం కదిరి సంతలో. చూసేయండి. ఏనా ఎట్లా చెప్తున్నా ఇవి? మూడు 46,000. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు? 28, 30, 30 లోపల, 20 చిల్లరను. బాగానే ఉండ అట్లయితే పొట్టేలు పిల్లలు. ఏమన్నా అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంతకు అడిగిరి? 14,000తో ఒకటి. ఓకే. ఏం బా ఎట్లా చెప్పినాబ్బా మూడు? బాగుండవా? 3 42. ఫ్రెండ్స్, మూడు పెట్టాలు 42,000 చెప్పినాడంట. రెండు ఎర్రవి, ఒకటి తెల్లది. ఏమన్నా అడిగిరా ఎవరన్నా? ఎంతకి అట్లా అడుగుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉండా ఈ పక్క. ఎట్లా చెప్తున్నావు జత?
45,000.
జత
జతనా? 24.
జత 24. హాయ్ ఫ్రెండ్స్, మా కదిరి సంత అండి. తెల్లది తెల్ల మూడు ఉన్నాయి, ఒకటి ఎర్రది. 24,000 చెప్పినాడండి. బాగున్నాయండి. ఇంకా ఈ పక్కన ఉన్నాయి. బా ఎట్లా చెప్పినావు ఈ పెద్ద పోతులు రెండు? 40,000. ఎన్ని కేజీలు వస్తాయి? ఎన్ని కేజీలు వస్తాయి అంటే? 25. ఇవి చిన్నవి ఎట్లా చెప్తావు జత? ఇవి 40. 40,000 చెప్పినాడండి జత. భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు మాత్రము. రండి. ఇవి ఎట్లా చెప్పినాప్ప జత?
22,000, 24,000 చెప్పినాడండి. ఇవి మాడే గొర్రెలా పొట్టేలా? గొర్రెలు, గొడ్డు గొర్రెలు. ఓకే ఓకే అండి, అడుగుదాము. నా ఇవి ఎట్లా చెప్పినారు నా జత? 36. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. అన్ని ఎర్ర పొట్టేలే, నాకు అందరూ అడుగుతున్నారు ఎక్కువ. ఇవి కదిరి సంతలో వచ్చినాయండి. 36,000 చెప్పినారు. ఇంత ఎనభై ఇవి ఒకటి ఎన్ని కేలు వస్తుందినా? ఒక 23 కేలు, 22 కేలు వస్తుంది గాయస్. ఆయనకు తెలియదంట. మీరు ఏం అనుకుంటున్నా కామెంట్ చేయండి. అయితే 22,000 అనుకుంటున్నాను, 22 కేలు వస్తుంది అనుకుంటాను. బాగానే ఉన్నాయండి ఇవన్నీ. చూడండి, అన్నీ జూమ్ చేసి చూపిస్తా ఒకసారి. బాగానే ఉన్నాయండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. అందరూ వచ్చేసేయండి కదిరి సంతకి. చాలామంది నాకు ఎర్ర ఎవరైతే అడిగినారో అందరూ వచ్చాను guys. Okay, bye guys. Hi friends, మన కదిరి సంత అండి. ఇక్కడ ఎర్రపోటేలు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్పినానా? ఎట్లా చెప్పినా జత? 28,000 చెప్పినాడండి అన్న. బాగానే ఉన్నాయండి పొట్టేలు మాత్రం, అన్నీ ఎర్రవే. అందరూ ఎర్రవి అడుగుతున్నారు కాబట్టి చూడండి, ఎర్ర కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయండి కదిరి సంతకి. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? ఎన్ని కేలు రావచ్చు ఒకటి? 15 కేలు వస్తుందా? ఓకే ఫ్రెండ్స్, 28,000 చెప్పినాండి. 15 కేలు వస్తుందంట ఒకటి. చూడండి, అన్నీ చూపిస్తా. ఇదేమో చేస్తాను చూడండి, దానివే అండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈడా ఉన్నాయండి ఎర్రవన్నీ, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? 27.5. మన కదిరి సంత అండి. 27,500 చెప్పినారు జత ఇవి. ఎర్ర పొట్టేళ్ళు అన్నీ చూడండి, అన్నీ జూమ్ చేసి చూపిస్తా. ఎన్ని కేలు వస్తుంది ఒకటినా?
20 కేజీలు వచ్చేటి ఉన్నాయి, తుణకలకి అయితే 40 కేజీలు వచ్చేటి ఉన్నాయి.
ఆహా, సైజు బట్టి. ఓకే ఫ్రెండ్స్, మన ఫుల్ వీడియో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి చూపిస్తానండి. ఎలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి పొట్టేళ్ళు ఇవి. నా ఎట్లా చెప్పినారు నా జత? ఎట్లా చెప్పినారు ఇవినా? నా 36,000.
36,000.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత 36,000 చెప్పినాడండి అన్నీ. నెల్లూరు జుడిపే ఇది? నెల్లూరు జుడిపే?
నెల్లూరు.
నెల్లూరు జుడిపే ఇవి?
నెల్లూరు ఇవి.
నాటివేనా?
రాయలసీమ పుట్టిన.
రాయలసీమ పొట్టేలు అంట ఫ్రెండ్స్. జత వచ్చేసి 36,000 చెప్పినాడు. అన్నీ ఒకటి 25 కేలు దానికి వస్తుందండి. చూపిస్తాను చూడండి అన్నీ. ఓకే ఫ్రెండ్స్, మా ముందర ఉన్నాయి చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇడా ఉండండి ఎర్రవి నల్ల పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినారు నా జత ఇది?
26 చెప్పిన.
26? 26,000 చెప్పినాడండి. ఎనిమిది కదిరి సంత అండి. బాగున్నాయండి అన్నీ. ఒకటి ఒకటి 18 కేలు రాదు, 18 ఈజీగా వస్తుందంట ఫ్రెండ్స్. చూడండి అన్నీ చూపిస్తాను తిరిగి. ఎర్రవి నల్ల బాగున్నాయండి ఇవి. నాకు అందరూ అడుగుతున్నారు, ఫోన్ చేసి అడుగుతున్నారండి, ఎర్రటివి నల్లటివి పొట్టేలు పెట్టనా పొట్టేలు పెట్టనా అని. పెడతానని చూడండి. వచ్చేయండి కదిరి సంత అయితే ఈ వారం కూడా ఫుల్ రష్తో ఉంది. వచ్చేయండి, ఎవరికైతే కావాల్సి ఉంటుందో అందరూ వచ్చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా వెనకలా ఉన్నాయి అన్నీ నేను చూసి పెడతాను. ప్రస్తుతానికి ఇవి చూడండి friends. Okay bye friends. Friends ఇక్కడ పెద్ద పొట్టేలు అడుగుదామా ఆయనకి. ఎట్లా చెప్పినారు నా జత ఇవి? హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఇవి 35,000 చెప్పినాడండి. ఆయనవి ఇవి. ఆయన సిగ్గుపడుతున్నాడేమో, వాళ్ళిద్దరివే అనమాట. 35,000 చెప్పినాడండి. పెద్ద పెద్ద పొట్టేలు జత బాగున్నాయండి. ఒకటి 25 కేలు రాదునా, 25 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. జత 35,000 చెప్పినాడు. చూడండి అన్ని పెద్ద పెద్ద పొట్టేలు. ఈ వారం మాత్రం అన్ని హైలైట్గా ఉన్నాయండి. అన్ని పెద్ద పెద్ద పొట్టేలు, 3 నెలల పిల్లలు, ఎర్ర పిల్లలు అన్నీ బాగానే వచ్చినాయండి కదిరి సంతలో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెల్లూరు జుడిపోయిందండి పెద్ద పొట్టేలు. నా ఎంత చెప్పినాను ఇది? ఎట్లా చెప్పినాను?
చెప్పినా అప్పుడు ఒక ఫోటో అయిపోయింది, నువ్వు తీసుకోవాలా?
ఎంత చెప్పినారు? 22,000. హాయ్ ఫ్రెండ్స్, నెల్లూరు జుడిపండి పెద్దది ఇది. 22,000 చెప్పినాడు అన్న కదిరి సంత. దేనైనా ఎన్ని కేలు రావచ్చు ఇది?
సొమ్మును బట్టి నేను చెప్తాను. ఎవరు నా ఏం రెండే బళ్ళు
20 కేలు దానికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం వేరైతే ఉంటుంది. ఆయన 17 అడుగుతాడు, ఇలేదు.
రీజన్గా అడుగు, పట్టుకో.
ఎట్లా చెప్పినావునా జత ఇవి?
35,000కు వాళ్ళు అడుగుతున్నా, 39,000కు అడిగినాడు చెప్ప, మళ్ళీ 35కి అంటున్నాడు. అడగనీలే.
నువ్వెంత చెప్పినావు?
నేను 43, 44 అన్న.
44,000 చెప్పింటే 36 అడుగుతున్నారు ఫ్రెండ్స్. 39 అడిగినా ఇవ్వలేదంట. బాగుంటాయి ఎర్ర పొట్టేలు మాత్రం ఇవి. చాలా మంది నాకు ఎర్ర పొట్టేలు అడుగుతున్నారు. ఒకటి ఎంత 30 కేలు వచ్చిందా?
శీలా రావు.
వస్తుందిలే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నారండి చూపిస్తాను. ఎట్లా బా బేరమైనా ఇవి? హాయ్ ఫ్రెండ్స్, ఇడా ఉండే పొట్టేలు అన్న. ఎట్లా చెప్పినావు ఇవి? సింగిల్ ఎట్లా చెప్తే ఒకటి? ఒకటి 12,000. మాంసం ఎంత వస్తుంది? మాంసం ఎంత వస్తుంది? 20 కేలు వస్తుందా? హాయ్ ఫ్రెండ్స్, ఒకటి 12,000 చెప్పినాడు అండి అన్న. దేనైనా ఒకటి 20 కేలు దగ్గర దగ్గర వస్తుందంట. బాగానే ఉన్నాయండి ఇవి మూడు. చూడండి హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎర్ర పొట్టేలు ఉన్నాయి, అడుగుదాము. నా ఎంత చెప్పినా నా జత ఇవి? 26,000. కొన్నారా అమ్మేవేనా? హాయ్ ఫ్రెండ్స్, కదిరి సంత అండి. జత 26,000 చెప్పినాడండి. అన్నీ ఎర్ర పొట్టేలే. చాలా మంది అడుగుతున్నారు కదా నాకు, చూడండి ఎర్ర పొట్టేలు వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. అన్నీ ఎర్రవి ఇవి. ఒకటి 17-18 కేలు దాకా వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే చూసాను ఫ్రెండ్స్. హాయ్ గాయ్స్, ఇక్కడ నెల్లూరు జుడిపి ఉన్నాయండి, అన్ని పెద్ద పెద్ద ఉన్నాయి. ఈయనవే అనమాట. ఎంత చెప్పినారు నా జత? జత 41. బాగానే ఉన్నాయండి. జత 41,000 చెప్పినాడు. దానివేవి. యా ఊరు నా పిల్లలు? మొలకల చెరువు. ఏమన్నా అడిగిరా? ఎంత అడిగిరా? 36కి అడిగినారు. 41 చెప్పింటే 36కి అడిగినారు. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? ఒకటి 25 26 వస్తుంది. ఒకటి 25 26 కేలు వస్తుంది అంట గైస్. చూడండి, అన్నీ చూపిస్తాను. నెల్లూరు జుడిపి మరీగా ఉండండి ఇవి పోతులు. ఓకే, నెక్స్ట్ వీడియో చూపిస్తాను, వచ్చాను ఫ్రెండ్స్. పక్కనే ఉన్నాయి ఇంకా పొట్టేలు పెద్ద పెద్దవి ఇక్కడ ఉన్నాయి. ఎట్లా చెప్పినా జత? 31. హాయ్ ఫ్రెండ్స్, సంతలో ఇది ఏంది చేస్తుంది. జత 31,000 చెప్పినారండి. దానివి ఇవి బాగానే ఉన్నాయండి. ఒకటి పెద్ద పెద్దగానే ఉన్నాయి. అక్కడ ఫామ్లో పెంచినట్టున్నారు. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? 20 కేలు వస్తుందా? ఏమన్నా అడిగిరా బేరమా? బేరం అడిగిరా ఎవరన్నా? అడుగుతున్నారా? ఓకే ఫ్రెండ్స్, ముందర ఉన్నాయండి, వచ్చేయండి. ఎట్లా చెప్పినావు పెద్ద పది? ఎట్లా చెప్తే? 25. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 25,000 చెప్పినాడు. పెద్ద కొమ్ములు పెట్టాలి ఇది. ఎన్ని కేలు వస్తుంది పా? ఎన్ని కేలు వస్తుంది ఇది?
35 35.
35 తగులుతుందా? 35 కేలు వస్తుందంట గైస్. భారీగా ఉంది ఇది. చూడండి, ఇంకా ముందు కట్టలు కట్టలు ఉన్నాయి, చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి పెద్ద పొట్టేలు. ఎట్లా చెప్పినావు జత? 24. మన కదిరి సంత అండి. బాగున్నాయి పొట్టేలు మాత్రం. 24,000తో చెప్పినాడు అన్న తాత. చూడండి, అన్నీ చూపిస్తాను. ఒకటని 22 కేలు రాదు?
వస్తాయి 18 19.
18 19 వస్తుంది. 18 19 వస్తుందంట గాయస్. ఇంకా పక్కన ఉన్నాయి, ఆడ అడుగుదాము. ఎట్లా చెప్పినావు ఇదినా? ఎట్లా చెప్పినావు ఇది?
12.5 చెప్పిన.
12.5. మన కదిరి సంత అండి. 12,500 చెప్పినాడు అన్న. ఎన్ని కేలు వస్తుందన్నా? ఎన్ని కేలు వస్తుంది?
26 కేజీలు వస్తుంది.
20 కేలు వస్తుందంట. ఓకే ఫ్రెండ్స్, మరి ఫ్రెండ్స్, ఇక్కడ నెల్లూరు జుడిపి ఉన్నాయండి అన్నీ అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జతనా? నా 16.5 వెయ్యి. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. అన్నీ నెల్లూరు జుడిపోయండి పిల్లలు. 16,500 చెప్పినాడు అన్న. భారీగా ఉన్నాయండి ఇవి అన్ని పొట్టేలు. చూడండి, చూపిస్తాను. ఏమన్నా అడిగిరానా ఎవరన్నా?
అడుగుతాను.
ఎంతగా బేరము?
15.5 అడుగుతాను.
15.5కు అడిగిరే.
15.
15కు అట్లా అడుగుతాను. 16.5 చెప్పింటే 15కి అడిగినారంట ఫ్రెండ్స్. బాగున్నాయి నెల్లూరు జుడిపి అన్నీ. Okay friends. Hi friends, ఇక్కడ కనిపిస్తున్న పొట్టేలు వచ్చేసి 18,500 చెప్పినాడండి. షార్ట్ కూడా చేసినాను, ఫుల్ వీడియో కూడా పెట్టేస్తాను చూడండి. ఇది 30 కేజీలు, 30 చిల్లర కేజీలు వస్తుందంట ఇది. అది చెప్పినాడు.